శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణంలో ప్రారంభం కానున్న సామాజిక న్యాయ బస్సు యాత్ర విజయవంతం చేసి రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ జెండాను ఎగురవేయాలని రాష్ట్ర వైఎస్ఆర్సీపీ నాయకులు, మంత్రులు ఇచ్చాపురం నియోజకవర్గం పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ మేరకు శ్రీకాకుళం జిల్లా కంచిలి మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో ఇచ్చాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే పిరియా సాయిరాజ్ అధ్యక్షతన జరిగిన భారీ బహిరంగ సభలో రాష్ట్ర మంత్రులు, పార్టీ పెద్దలు వైవి సుబ్బారెడ్డి, బొత్స సత్యనారాయణ, సీదిరి అప్పలరాజు, ధర్మాన కృష్ణదాస్ తో పాటుగా పలువురు ముఖ్య నేతలు మాట్లాడుతూ ఈ నెల 26న ఉత్తరాంధ్రలో జరగనున్న సామాజిక న్యాయ బస్సు యాత్ర ఇచ్చాపురం నియోజకవర్గం నుండి మొదలు పెట్టడం జరుగుతుందని, 20,000 పైబడి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొని విజయవంతం అయ్యేలా చూడాలని, రాబోయే 2024 ఎన్నికల్లో తొలి విజయం ఇచ్చాపురం నుండే మొదలవ్వాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా గత 20 రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్న జగనన్న ఆరోగ్య సురక్ష గొప్ప కార్యక్రమమని, ప్రజలు సంతోషంతో పాటుగా ఆరోగ్యవంతంగా ఉండాలని ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమంలో పెట్టడం గర్వకారణంగా ఉందని, ఆనాడు దివంగత నేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి దేశంలోనే మొదటిసారిగా మన రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన విషయాన్ని గుర్తు చేశారు. 2014 నుండి 2019 వరకు రాష్ట్రం దోపిడికి గురైందని, ఇదే విషయాన్ని సామాజిక న్యాయయాత్ర ద్వారా ప్రజలకు తెలియజేయాలని ఈ యాత్ర ఉద్దేశం అని, Telugu Desam party BC, SC, ST, minority, బడుగు బలహీన వర్గాల కోసం ముందు చేయి చూపుతూ కమ్మ సామాజిక వర్గానికి అందలం ఎక్కించిందని గుర్తు చేశారు. పార్టీ అధికారం లేనప్పుడు ఏలూరులో జరిగిన సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy BC, ST, SC, minority వర్గాలకు అధిక ప్రాధాన్యతను కల్పించి రాష్ట్ర వ్యాప్తంగా 70% మందికి అందలం ఎక్కించిన విషయాన్ని గుర్తు చేశారు. అవినీతికి తోవ లేకుండా పరిపాలన కొనసాగిస్తూ 4.5 ఏళ్లలో కరోనా సమయంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ రాష్ట్రంలో ఎవరికీ రాని ఆలోచనలతో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల అందించారని, అందరూ సంతోషంగా ఉండాలని, రాష్ట్రంలో ఉన్న 1,20,00,000 ప్రజలకు గాను 1,15,00,000 మంది లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, దత్తపుత్రుడు చేస్తున్న దుష్ప్రచారాలను తిప్పికొట్టాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. విద్య కోసం అధిక ప్రాధాన్యతను ఇస్తూ కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా నేడు విద్యా వ్యవస్థలో పూర్తి ప్రక్షాళన తీసుకొచ్చారని, 1,25,00,000తో విద్యార్థులకు ఉన్నత చదువులకు విదేశీయులకు పంపించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి చెందుతుందని, నేడు తెలుగుదేశం పార్టీకి బలపరచడానికి కొంతమంది సెలబ్రిటీస్తో చేసిన మోసాలను తప్పించుకుని అందలం ఎక్కేందుకు చేస్తున్న ప్రయత్నాలను తిప్పుకొట్టే బాధ్యత ప్రతి కార్యకర్త పైన ఉందని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి చెప్పిన మాట ప్రకారం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు రాజ్యాధికారాన్ని అందజేశారని, తెలుగుదేశం పార్టీ హయాంలో పట్టపగలే గజదొంగలు రాష్ట్రాన్ని దోచుకుతిన్నారని, ఇప్పుడు దీక్షల పేరుతో లేనిపోని అపోహాలు చూపిస్తూ రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న ప్రయత్నాలు ప్రజలు గమనిస్తూనే ఉన్నారని, ప్రజలు అంత అమాయకులు కారని తెలియజేశారు. రాష్ట్రంలో 4 భాగాలుగా ఒకేసారి 34 నియోజకవర్గాల్లో అక్టోబర్ 26 నుండి నవంబర్ 9 వరకు సామాజిక న్యాయ బస్సు యాత్ర ద్వారా రాష్ట్రానికి తెలుగుదేశం ప్రభుత్వం చేసిన మోసాలను తెలియజేస్తూ ప్రజలను చైతన్యపరిచే దిశగా యాత్ర కొనసాగుతుందని, మొట్టమొదటి విజయ పతాకాన్ని ఇచ్చాపురం నియోజకవర్గం నుండి ఎగురవేయాలని ఇచ్చారు. కార్యకర్తలే నాయకత్వం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ప్రతిపక్ష నాయకుడు మాట్లాడాలంటే ఆలోచించాలని సూచించారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో 98% అమలు చేసి నేడు రాష్ట్ర నాయకత్వం బస్సు యాత్ర ప్రారంభించేందుకు నిర్ణయం తీసుకుందని, ప్రతి ఇంటికి వెళ్లి సామాజిక యాత్ర ఉద్దేశాన్ని తెలియపరచాలని, రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఇచ్చాపురం నియోజకవర్గం నుండి యాత్ర ప్రారంభించడం ఇదే మొదటిసారిని, దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి, షర్మిల, జగన్మోహన్ రెడ్డి ఒకే కుటుంబము నుండి ముగ్గురు పాదయాత్ర చేసి ఇచ్చాపురం నియోజకవర్గంలోని ముగించారని, నేడు ట్రెండ్ మార్చి ఇచ్చాపురంలోనే సామాజిక న్యాయ బస్సు యాత్రను ప్రారంభించడం శుభ సూచకమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ కిల్లి కృపారాణి, ఎమ్మెల్సీలు Nartu Ramarao, Appireddy, ZP chairperson Piriya Vijaya Sairaj, Reddika corporation chairman Lokeswarareddy, సీనప్ chairman Shyamprasad Reddy తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు ఇంకోసారి అన్నాడు, దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని చెప్పి నేరుగా ఆయనే అన్నాడే. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి దళితులుగా పుట్టాలని ఎవరు కోరుకుంటారు? రాజులుగాను ఇంకో మాదిరి పుట్టాలని కోరుకుంటారు తప్ప అని చెప్పి దళితులను అవమానించాడు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన రోజు ఆయనతో పాటు మొదటగా అడుగులో అడుగులు వేసినటువంటి వ్యక్తి సోదరుడు పిరియా సాయిరాజ్ గారిని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేసుకుంటాము. రాజకీయాల్లో
విశాల ప్రయోజనాల కోసం ప్రతి ఒక్కరు కూడా నడుము బిగించి కలిసి పనిచేయాల్సిన సమయం ఇది. స్థానిక ఎన్నికల్లో సహజంగానే చిన్న చిన్న పొరపత్రాలు ఉంటాయి. అంత మాత్రాన ఒక విశాల ప్రయోజనం కోసం మనం అందరూ కలిసికట్టుగా ఉండి మన నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చుకుంటేనే ఈ రాష్ట్ర అభివృద్ధి. మనకి ఇప్పటికే అనేక సందర్భాలు తెలిసాయి. ఈవేళ మనకు అనుకూలంగా వాతావరణం ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి చక్కగా కలిసి పనిచేస్తేనే విజయం సాధిస్తాం. ఆ దిశగా మనందరం మరోసారి పునరంకితం అవ్వాల్సింది. ఈవేళ మనకి ఇన్ఛార్జిగా సాయిరాజ్ గారిని పెట్టారు.
జగనన్న ఆరోగ్య సురక్ష అని పెట్టారు. ప్రతి ఇంటి దగ్గరికి మందులు ఇస్తున్నారు, చూశారు. ఇలాంటి ప్రభుత్వం ఏ రోజైనా మనం చూసామా? ఈ 75 సంవత్సరాల్లోన ఎంతమందో ముఖ్యమంత్రులు అయ్యారు, ఎన్నో పార్టీలు వచ్చాయి. ఏ రోజు మన ఇంటి దగ్గరికి వచ్చి మన వృద్ధులకి స్టేట్మెంట్ చేసి అక్కడికక్కడే పరిష్కరించి ఇలాంటి ప్రభుత్వం ఎప్పుడు